కంచి వెళ్తుంటానమ్మా నేను, కంచి పరమాచార్య భక్తుల్ని. ఇలా కంచికి వెళ్ళినప్పుడు ఇక అక్కడ వాళ్ళు చెప్పారు, ఇక్కడ సాంప్రదాయం మన పిల్లలు, మన బ్రాహ్మణ ఆడపిల్లలకి ఇక్కడ ఇంగ్లీష్ విద్యతో పాటు మన సాహిత్యం, సంగీతం, భాగవతం ఇవన్నీ నేర్పుతుంటారని తెలిసి మా ఇద్దరు అమ్మాయిల్ని, పెద్ద అమ్మాయిని విజయవాడలో 10th తర్వాత జాయిన్ చేశాను, 8thకి ఇక్కడ అమ్మాయిని ఇద్దరిని జాయిన్ చేశాను. వాళ్ళిద్దరు ఇప్పుడు చాలా సంతృప్తిగా ఆనందంగా ఉన్నారు. సౌందర్యలహరి ఒక 50 శ్లోకాలు వచ్చు. ఇలాగ నేను ఏదైతే ఆలోచన అనుకున్నానో ఆ ఆలోచన అంతా ఇక్కడ ఉన్నది, చదువు ఉన్నది, మన సాహిత్యం కూడా నేర్పుతున్నారు.
మీరు మీ పిల్లల్ని ఎలా పెంచాలనుకుంటున్నారో అలా ఇక్కడ వాళ్ళు చదువుతో పాటుగా మిగతా కూడా నేర్పిస్తున్నారంటారు.
ఇది వాస్తవం, మీరు చెప్పిన మాట వాస్తవం అండి. మనం ఏదైతే కోరుకుంటామో మన ట్రెడిషన్కి తగ్గట్టు, తర్వాత మన ఇంగ్లీష్ ఎడ్యుకేషన్ కూడా అవసరము కాబట్టి ప్రస్తుతం సామాజికంగా ఆ చదువు ఇక్కడ 100% లభిస్తుంది. ఇంగ్లీష్ చదువుతో పాటు సాయంత్రం సంస్కృతం నేర్పుతారు, అమరకోశం నేర్పుతారు, తర్వాత మన సాహిత్యం రామాయణ భాగవతాలు ఇక్కడ నేర్చుకొని బయట రవీంద్ర భారతి లాంటి ఆడిటోరియంలో కూడా కచేరీలు ఇచ్చిన సందర్భాలు ఇక్కడ పిల్లలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు.
ఇప్పుడు మీ అమ్మాయి ఏం చదువుతుందండి?
మా అమ్మాయి ఇక్కడ ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతుంది. పెద్ద అమ్మాయి ఏమో విజయవాడ ఇంటర్ అయిపోయింది, ఇదే సాంప్రదాయం. అక్కడ కంచి యూనివర్సిటీలో, స్వామివారి యూనివర్సిటీలోనే ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్ చదువుతుంది, వేద సంహిత అమ్మాయి పేరు.
యూనివర్సిటీలో చదువుతోంది.
యూనివర్సిటీలో
ఇంకా అక్కడే కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నారా?
అక్కడే కంటిన్యూ అండి. మా ఇద్దరు అమ్మాయిలు కూడా ఒప్పుకున్నారు. ఇద్దరు అమ్మాయిలు కూడా వాళ్ళు ఎంతవరకు ఇక్కడ చదువుందో అంతవరకు చదివిద్దామని నా ప్రధానమైన ఆలోచన.
అలాగే మీకు మీ పిల్లలు ఇక్కడ చదువుతున్నారు కాబట్టి మీకు మిగతా ఇంకా ఎవరికన్నా చెప్పారా మీ సర్కిల్లో?
నేను చెప్పాను మేడం, మా పాఠశాలలో నేను ఒక వేద పాఠశాల చేస్తుంటాను. ఆ వేద పాఠశాల చేసిన వంట అతను వాళ్ళ అమ్మాయిని ఇక్కడ జాయిన్, నేను చెప్పగానే జాయిన్ చేశాడు. ఇద్దరు ముగ్గురికి జాయిన్ చేశారు. విజయవాడలో ముగ్గురిని జాయిన్ చేశాను, తిరుపతిలో ఒక ఇద్దరిని జాయిన్ చేశాను. నాకు తెలిసినంత వెంటనే ధర్మ ప్రచారం మనమే చేయాలి కాబట్టి 10 మందికి చెప్పాను. 10 మందిలో కొంతమంది జాయిన్ అయ్యారు. ఇప్పుడు కూడా ఒక అడ్మిషన్ చేయించడానికి ఇక్కడికి వచ్చాను నేను.
అదండి. ఇక్కడ స్కూల్లో చదువుకుని ఈ సాంప్రదాయ పాఠశాలలో వీళ్ళు నేర్పించే విధానం చూసి వీళ్ళ ఇద్దరు ఆడపిల్లల్ని కూడా ఇక్కడే చేర్పించి వీళ్ళతో పాటుగా మిగతా పిల్లల్ని కూడా ఈయన చేసే ఎంకరేజ్మెంట్ చూసారు కదా మీరే, ఏమేమి నేర్పిస్తున్నారు అమరకోశం అని, సంగీతం అని, మిగతా యాక్టివిటీస్ అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. మన పిల్లలు ఎలా పెరగాలని మనం అనుకుంటామో అలాంటి పద్ధతుల్లోనే మన గారాబంతో కాకుండా వాళ్ళ పద్ధతిలో వాళ్ళు మన సమాజానికి ఉపయోగపడేలా పెంచుతున్నారు సంప్రదాయ పాఠశాల.